Hi friends, welcome to our channel Crazy Raja. మనం లాస్ట్ వీడియోలో గోల్డెన్ రిసార్ట్స్ లోపలికి వచ్చి ఆపామన్నమాట. పార్ట్ టూలో వచ్చేసరికి మీకు విల్లాస్ చూపిస్తానని చెప్పాను. అలానే ఈ విల్లాస్ ఎలా ఉన్నాయో ఇన్సైడ్ కూడా చూద్దాము. ప్రజెంట్ ఈ విల్లా చూద్దాము. ఈ విల్లా లోపల వచ్చేసరికి ఇది టూ బిహెచ్కే అనమాట. సో మనం ఫ్రంట్ వైపు చూస్తే ఇలా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మనకి స్టేట్స్లో ఎలా ఉంటాయో, యుఎస్ లండన్ అటువైపు ఎలా ఉంటాయో అలానే సేమ్ అలానే ఉన్నాయి. సో మనం లోపలికి వెళ్తే ఫస్ట్గా మనకి ఇది కనిపిస్తుంది అనమాట. బై పైన కప్పు తీసేశారనమాట. అవి లోపల జస్ట్ పూలు పెట్టేసి ఇచ్చారు. ఇంకా ఇది ఒక బెడ్రూమ్ అనమాట. వితౌట్ అటాచ్డ్, I mean అంటే బెడ్స్ వితౌట్ అనమాట. విత్ అటాచ్డ్ బెడ్స్ ఉంటాయి, వితౌట్ అటాచ్డ్ బెడ్స్ ఉంటాయి అనమాట. ఇవి ఇద్దరుగా కంఫర్టబుల్గా పండుకోవడానికి. అలానే మనకి బాత్రూమ్ కూడా అటాచ్డ్ అనమాట. సో లోపల బాత్రూమ్ మనం చూసుకున్నట్లయితే ఇలా చూసారు కదా. సో ఇలా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. సో ఇవి విల్లాస్ కాబట్టి విల్లాస్ కూడా ఎగ్జాక్ట్లీ అంటే పక్క పక్కనే ఏం కట్టలేదు వీళ్ళు. ఒక విల్లాకి ఒక విల్లాకి మ్యాక్సిమం డిస్టెన్స్ అయితే వీళ్ళు మెయింటైన్ చేశారు. ఇంకా ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. సో మీకు చూసినట్లయితే ఇందల బెడ్స్కి ఈ బెడ్స్కి మీకు డిఫరెన్స్ ఉంది కదా. ఇవి మూసేసింది ఎందుకంటే మనకి ఒకటి ఇది ఇంకో బాత్రూమ్ అనమాట. ఇలా టవల్స్ మనకి అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. టూత్ పేస్ట్, బ్రషెస్, షాంపూస్, అలానే సోప్స్ కూడా. ఇవి ఇలా క్లోజ్ చేయడం వల్ల మనకి చీకటిగా ఉంటుంది. ఒకవేళ ఓపెన్ చేసి చూస్తే ఎలా ఉంటుందంటే బయట ఇన్సైడ్ మనకి క్లైమేట్ చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో కనిపిస్తుంది కదా. ప్రతి వెంచర్కి I mean ప్రతి విల్లాకి ఎక్సలెంట్ వ్యూ అలానే చాలా బాగా ఇచ్చారనమాట. చూడ్డానికి కంఫర్ట్గా మనకి. అట్లనే ఈ విల్లాలో ఒక ఫ్రిడ్జ్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది. వన్ బిహెచ్కే ఉన్నాయి, టూ బిహెచ్కే ఉన్నాయి, త్రీ బిహెచ్కే ఉన్నాయి. సో ఇక్కడ ఇవి అనమాట. ఇంకా మనం తాటి ముంజికాయల కోసం మనం బయలుదేరదాము. తాటి ముంజికాయలు ఇష్టమైన వాళ్ళు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే తాటి ముంజికాయలు తిన్నాం అనమాట. మేము కొంతమందిని పిలిచాము. సో వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ చెట్టు ఎక్కి కోపించామన్నమాట. సో చూద్దాము. మనం ఇక్కడ నుంచి మనం ఇందాకలో వచ్చాము. సో మనం లెఫ్ట్ వెళ్ళాల్సింది, రైట్ వెళ్ళాల్సింది లెఫ్ట్ అన్న లెఫ్ట్ వెళ్ళాం అనమాట. సో మనం ఇంక వెనక్కి వచ్చాము. ఇంకా తాటి ముంజికాయలు ఇవన్నీ. సో ఓకే కదా, ఇంకా తను పైకి ఎక్కడానికి రెడీ అవుతున్నారు. అతను రెడీగా ఉన్నారు. చూడండి ఎలా ఎక్కుతున్నారు. ఎవరు చూడకపోతే చూడండి, అలా డెకరేషన్ చేసుకొని అలా కూల్గా పైకి ఎక్కుతారనమాట. నాకు ఎక్కడ కింద పడతాడా అని నేను చూస్తున్నాను. బట్ ఫస్ట్ టైం నేను అట్లా తాటి ముంజకాయలు కోసం పైకి ఎక్కి అవి చేయడం అనేది ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. ఈ వీడియో ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అతను కిందకి పడేసాడనమాట కొన్ని. సో ఇతను వచ్చేసరికి మనకి కట్ చేసి ఇస్తున్నారు. అలా ఇచ్చిన తర్వాత అవి ఆ ముంజలో తాటి ముంజలు మూడు ఉంటాయి, రెండు ఉంటాయి. అవి అవి సపరేట్గా అయితే బయట మనకి తీసిస్తారు. తీసిస్తే నార్మల్ తినొచ్చు. అవి తీసి ఇవ్వకుండా డైరెక్ట్గా కాయ ఇచ్చేస్తారు. అవి ఒక మన బొటన వేలుతో తోడుకొని తినాలంటారు వాటిని. జస్ట్ నేను చెప్తాను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. జై హింద్.